మహారాష్ట్ర పూణేలోని పర్యాటక ప్రదేశమైన కుండమల వద్ద ఇంద్రయాణి నదిపై ఉన్న ఓ పాత వంతెన కూలిపోయింది ఈ దుర్ఘటనలో నదిలో పడి చాలా మంది పర్యాటకులు మునిగిపోయారు ఆరుగురు దుర్మరణం పాలైనట్లు అధికారులు తెలిపారు ఘటన జరిగిన సమయంలో ఇరవై నుంచి ఇరవై ఐదు మంది గల్లంతైనట్లు సమాచారం ప్రమాద సమాచారం తెలిసి రంగంలోకి దిగిన సహాయ బృందాలు ఆరుగురిని రక్షించాయి ఆరుగురు మృతి చెందారు Ya tikada. Kun eh. Ya tikada. Kun eh. ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో కుండమలకు వచ్చిన పర్యాటకుల్లో పలువురు వంతెనపైకి చేరుకున్న సమయంలో ప్రమాదం జరిగింది ఆ బ్రిడ్జిని ని డెబ్బై ఏళ్ల క్రితం నిర్మించిందని అధికారులు తెలిపారు వంతెన పాతదైపోవడంతో ఇప్పటికే భారీ వాహనాల రాకపోకల్ని దీనిపై నిలిపివేసినట్లు తెలుస్తోంది గత రెండు రోజులుగా ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో ఇంద్రయానిలో నీటి మట్టం భారీగా పెరిగింది దీంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది సహాయక చర్యలు చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం రంగంలోకి దిగాయి यायला पाहिजे क्रेन आणावं लागणार क्रिन घ्यावा बघाय वेगळे एलईडी बरोबर घ्या

सर मेरा लाइन में लग रहा है अभी लेके ये कर सकते हैं ये टिकड़ा कौन है तुम्हारा नाम बहुत बहुत सर से की वेट कर रहे हैं अंदर की बाई mau haih kok ah మహారాష్ట్ర పుణేలోని పర్యాటక ప్రదేశమైన కుండమల వద్ద ఇంద్రయాణి నదిపై ఉన్న ఓ పాత వంతెన కూలిపోయింది ఈ దుర్ఘటనలో నదిలో పడి చాలా మంది పర్యాటకులు మునిగిపోయారు ఆరుగురు దుర్మరణం పాలైనట్లు అధికారులు తెలిపారు ఘటన జరిగిన సమయంలో ఇరవై నుంచి ఇరవై ఐదు మంది గల్లంతైనట్లు సమాచారం ప్రమాద సమాచారం తెలిసి రంగంలోకి దిగిన సహాయక బృందాలు ఆరుగురిని రక్షించాయి ఆరుగురు మృతి చెందారు والله <applause> انا <applause> ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో కుండమాలకు వచ్చిన పర్యాటకుల్లో పలువురు వంతెనపైకి చేరుకున్న సమయంలో ప్రమాదం జరిగింది ఆ బ్రిడ్జిని డెబ్బై ఏళ్ల క్రితం నిర్మించినదని అధికారులు తెలిపారు వంతెన పాతదైపోవడంతో ఇప్పటికే భారీ వాహనాల రాకపోకల్ని దీనిపై నిలిపివేసినట్లు తెలుస్తోంది గత రెండు రోజులుగా ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ఇంద్రయాణిలో నీటి మట్టం భారీగా పెరిగింది దీంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది సహాయక చర్యలు చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం రంగంలోకి దిగాయి